Studio four news కి స్వాగతం. ములుగు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వెంకటాపురం, వాజేడు మండలాల రైతులు జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్ ను కలిసి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా నరసింహమూర్తి మాట్లాడుతూ కార్పొరేట్ కంపెనీల డీలర్ల చేత దారుణంగా మోసపోయి నష్టపోయిన మొక్కజొన్న రైతులను ఆదుకోవాలన్నారు. విదేశీ విత్తన ఉత్పత్తి కంపెనీలను అనుమతులు లేకుండా గత కొన్నేళ్లుగా మొక్కజొన్న విత్తనాలు ఇచ్చి ఆయా కంపెనీల ఆర్గనైజర్లు కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారని అన్నారు. సింజెంట్ల నాలుగు వేల ఎకరాలు, హైటెక్ ఐదు వేల ఎకరాలు, మోనోసెంట్ వెయ్యి ఎకరాలు రైతుల చేత ఒప్పందం వ్యవసాయం అని ఒప్పందం వ్యవసాయం అని నోటి మాట చేత చెప్పి రైతులకు అగ్రిమెంట్ పేపర్స్ ఇవ్వకుండా మోసం చేసిన కంపెనీలపై వెంటనే చర్యలు తీసుకుని నష్టపరిహారాన్ని ఇప్పించాలని జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్ ను వేడుకున్నారు.
నవనిర్మాణ సేన రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్న వాజేడు వెంకటాపురం మండలాలకు చెందినటువంటి రైతులంతా కూడా ఈరోజు ములుగు జిల్లా కలెక్టరేట్కి వచ్చి కలెక్టర్ని కలవడం జరిగింది. విషయం ఏంటంటే, వాజేడు వెంకటాపురం మండలాల్లో మొక్కజొన్న పేరుతోటి కొన్ని బహుళ జాతి విదేశీ విత్తన ప్రొడక్షన్ కంపెనీలు గత కొన్ని సంవత్సరాలుగా అమాయక రైతులను మోసం చేస్తూ మరి విత్తనాలు ఇస్తూ మరి మోసం చేయడం జరుగుతూ ఉన్నది. అది మోనోసెంటు, అదేవిధంగా హైటెక్, సింజెంటా ఈ విత్తన కంపెనీలు రైతులకు బాండు వ్యవసాయం అని చెప్పి మరి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఎకరానికి మూడు టన్నులు వస్తుంది, నాలుగు టన్నులు వస్తుంది, ఐదు టన్నులు వస్తుంది. అదేవిధంగా టన్నుకు ముప్పై వేలు ఇస్తాం, ఇరవై ఎనిమిది వేలు ఇస్తాం అని చెప్పేసి రైతులకు మాయమాటలు చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. ఆ మాటలు నమ్మి రైతులు ఈరోజు వేలాది ఎకరాల్లో ఈ మొక్కజొన్న సాగు అనేది చేయడం జరిగింది. తీరా పంట చేతికి వచ్చినాక చూస్తే మరి గింజలు ఎక్కనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఎకరానికి టన్ను, అర టన్ను మాత్రమే ఈ మొక్కజొన్న రావడం జరుగుతూ ఉన్నది. దాంతో రైతులంతా కూడా తీవ్ర ఆందోళనకు గురి గురవడం జరుగుతూ ఉన్నది. కుంభకోణం పైన, మొక్కజొన్న కుంభకోణం కుంభకోణం పైన మరి సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలి. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ కంపెనీలకు దళారులుగా వ్యవహరిస్తున్నటువంటి ఈ ఆర్గనైజర్ల యొక్క బ్యాంకు ఖాతాలని కూడా సీజ్ చేసి ఆ అకౌంట్లన్నీ కూడా మరి ఆడిట్ చేయించాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉన్నది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ దారుణాలు జరుగుతూ ఉన్నాయి. కొంతమంది రైతులు ఈ మొక్కజొన్న సింజెంటా
మీరు మీరు అక్కడ అగ్రికల్చర్ అధికారులకి ఎటు ఎటు ఏమన్నా రిపోర్ట్ చేసిండ్రా మాకు అన్యాయం జరిగిందని?
రిపోర్ట్ చేయడం జరిగింది. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వ్యవసాయ అధికారులకు రైతులంతా పోయి కంప్లైంట్ చేస్తే మాకు ఈ విషయం తెలియదు, అసలు ఏం జరిగిందో కూడా మాకు తెలియదు, మా దృష్టికి రాలేదని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది.
రామవరం వెంకటాపురం మండలం అండి, బర్లగూడెం గ్రామ పంచాయతీ, రామవరం విలేజ్. నా పేరు పాయం రాంబాబు. నేను ఒక నాలుగు ఎకరాలు మొక్కజొన్న వేసానండి, హైటెక్. మాకు కంపెనీ నుంచి ఎటువంటి బాండ్ అగ్రిమెంట్ కూడా ఏం చెప్పలేదండి. వాళ్ళు అమౌంట్ ఇచ్చారు, మేము నాటాము. ఒక ఎకరానికి వచ్చేసేసి నాలుగు టన్నులు వస్తుందని చెప్పారు సార్ మాకు.
దా- దానివల్ల మేము పంట వేసాము. ఈ రోజున ఇరుపుకొచ్చేటాలకే ఎకరానికి టన్ను టన్నున్నర వస్తుంది. మీ అందరం ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ నష్టపోతున్నాం. వాజేడు, వెంకటాపురం రెండు మండలాల్లో వందల సంఖ్యలో రైతులు ఈ మొక్కజొన్న పండించడం జరిగినది. ఎటువంటి ఈ రెండు మండలాల్లో కూడా వందల వేల ఎకరాలు మొక్కజొన్న వేశారు. కానీ ఈ ఒక్క వంద మందిలో కూడా ఒక్క రైతుతో కూడా అగ్రిమెంట్ అనేది, ఒప్పందం అనేది జరగలేదు, సంతకాలు కూడా పెట్టలేదండి. అందువలన మేము మాకు పంట నష్టం రావడం వలన మేము కలెక్టర్ దగ్గరికి వచ్చామండి. కలెక్టర్ గారు కూడా మాకు అగ్రిమెంట్ చూపిస్తేనే మీకు న్యాయం చేస్తానంటున్నాడు అండి. అది ఎంతవరకు కరెక్ట్గా మాకు తెలియదు. అగ్రిమెంట్ అనేది కంపెనీకి, ఆర్గనైజర్లకి, లేకపోతే ఇక్కడ రైతులకి కంపెనీకి ఇద్దరి మధ్యలో ఒప్పందం జరగాలి. ఇద్దరి మధ్య కంపెనీ సంతకం చేయాలి, మరియు రైతులు కూడా సంతకం చేసి ఇద్దరి మధ్యలో ఒప్పందం సంతకం ఉండాలి. వాటితో పాటు ఒప్పందం సంతకం సాక్షి సంతకం అంటే అగ్రికల్చర్ ఆఫీసర్ సాక్షి సంతకం కూడా ఉండాలండి ఇక్కడ. ఎందుకంటే రైతులు నష్టపోకుండా ఉండటానికి కూడా అగ్రికల్చర్ సాక్షి సంతకం ఉండాలి. రైతులకు నష్టం జరిగినప్పుడు అగ్రికల్చర్ కూడా కంపెనీలను ఎదిరించి మాకు నష్టపరిహారం ఇవ్వటానికి కూడా ఆయన సిద్ధపడాలి. ఈ రోజున అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ ప్లస్.